నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
ఎలా ఉన్నారు మురళి గారు?
Yeah fine.
Investment అనేది ఖచ్చితంగా చేయాలి. ఇన్వెస్ట్మెంట్ చేస్తే ఉండేటటువంటి భరోసా చాలా చాలా అద్భుతంగా ఉంటుంది. అంటే అది ల్యాండ్ మీద ఇన్వెస్ట్ చేస్తామా, గోల్డ్ మీద ఇన్వెస్ట్ చేస్తామా, మంచి మంచి ఇన్సూరెన్సెస్ కట్టుకుంటామా, ఖచ్చితంగా చేయాలి. ఎందుకంటే ఫ్యూచర్ గురించి ఒక అవగాహనతో మనం బ్రతికినప్పుడు ఆ తర్వాత ఉండే పీస్ఫుల్ లైఫ్ బాగుంటుంది. అయితే మేము ల్యాండ్లు కొన్నామండి, మీరు అన్నట్టుగానే చక్కగా ల్యాండ్లు ఇన్వెస్ట్ చేసాము, అమ్ముడు అవ్వట్లేదు అనేది ప్రధానమైనటువంటి సమస్య కదా. గోల్డ్ అయినా పర్వాలేదు, టక్కున మనం అమ్మేసుకుంటాం, కానీ రిటర్న్స్ ల్యాండ్ మీద ఎక్కువ వస్తుంది, ల్యాండ్ల మీద, ఇళ్ళ మీద.
అవును.
అయితే మేము కొనేసామండి, కానీ చక్కగా అమ్ముడు పోవట్లేదు, సరైన డబ్బులు రావట్లేదు, చాలా తక్కువ గడువు, కొంటే కొరివి అమ్మితే అడవిలాగా ఉంది మా పరిస్థితి అని అంటూ ఉంటారు.
<laughs> ఇప్పుడు లాస్ట్ 2024 నుండి అదే పరిస్థితి లేదు.
ఘోరం అదైతే అసలు హైదరాబాద్లో అయితే ఇంకా ఘోరంగానే ఉంది. సరే, మరి ఈ మనం మన ల్యాండ్ కరెక్ట్ రేటుకి అమ్ముడయ్యి చక్కటి రిటర్న్స్ మనకి రావాలి, అమ్ముడు అవ్వాలి ఫస్ట్ ఆఫ్ ఆల్, ల్యాండ్ కానీ ఇల్లులు కానీ, దీనికి ఏదైనా చక్కటి పరిష్కార మార్గం ఉందా?
ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ
ఎస్ ఎస్, ఏదైనా పరిష్కార మార్గం ఉందా అండి?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు మనం మాట్లాడుకున్నాం, బాగానే ఉంది, బాలేదు అని ఏది 2024 నుండి రియల్ ఎస్టేట్.
అవును,
కానీ కొందరికి బాగుంది, కొందరికి 100లో ఒక 5% మందికి,
కొనేవాడికా? కొనేవాళ్ళకా? అమ్మే వాళ్ళకి కూడా బాగుందా?
ఎవరికైనా కొనే వాళ్ళకైనా అమ్మే వాళ్ళకైనా
5% మందికి మాత్రమే ఈ ల్యాండ్ రిలేటెడ్ ఇష్యూస్ అనేవి లేవు, మిగతా 95% మందికి
ఉన్నవి. ఈ 5% కూడా ఏమిటి అంటే, ఇప్పుడు నేను అనేది ఇప్పుడు అధికంగా డబ్బు కలిగినట్టు అంటే ఇక్కడ మరొక విషయం చెప్తాను. ఏదైనా మన కర్మ ఒకటి, అది 100కు 100%.
అంతేనండి.
అధికంగా డబ్బు ఉంది, ఇప్పుడు అన్నీ హ్యాండిల్ చేయగలుగుతాడు. సరే, కొన్ని కొన్ని వేరు. ఇప్పుడు డబ్బు ఉండి పని అంటే ఒక పని చేయలేని అన్నటువంటి పరిస్థితి ఒకటైతే, పని చేద్దాము అనుకున్న ఆలోచన ఉండి డబ్బు లేనటువంటి వారు ఉంటారు.
కరెక్ట్.
అంటే అన్నున్న అల్లున్నోట్ల శనుంది అన్నట్టుగా కానీ ఇట్లాంటివి కొన్ని కొన్ని జరుగుతూ ఉంటవి జాతకరీత్యా.
అవును
అయితే ఈ రియల్ ఎస్టేట్కు సంబంధించి పాపం ఆశపడి కొనుక్కుంటారు. ఎంత అయ్యో ఇందులో ఇంకా మంత్లీ ఈఎంఐ లాగా కూడా కట్టుకోవచ్చు నువ్వు.
అవును, ల్యాండ్
మంత్లీ ఈఎంఐ లాగా కట్టుకొని వాడు ఆ 40 సంవత్సరాలు మన 40 నెలల్లో 50 నెలల్లో కట్టుకోవాలి. ఆ సమయానికి మీకు అత్యంత అద్భుతంగా డెవలప్మెంట్ అయిపోతుందంటారు.
అవును,
సగం అయిపోయిన సందర్భాలు ఉన్నవి. అంటే హాఫ్ ఇప్పుడు 40 సంవత్సరాలు 40 సంవత్సరాలలో 20 సంవత్సరాలు పూర్తయిన వారు ఉన్నారు. సుమారుగా 20 సంవత్సరాలు పెట్టుకున్నారు అనుకోండి, ఓ 10 సంవత్సరాలు పూర్తయింది, ఎట్లుంది అట్నే ఉంది, ఇంకా డెవలప్మెంట్ లేదు.
అవును, చాలా మందికి అవుతుంది.
సో మనీ ఇలా స్ట్రక్ అయిపోయినటువంటి వాళ్ళవి ఉన్నవి కొన్ని. ఎట్లా అంటే 6 మంత్స్లో ఇది సేల్ చేస్తా అని చెప్పి ఒక 10% కానీ 20% కానీ మా డబ్బు తీసుకువచ్చి ల్యాండ్ మీద ఇన్వెస్ట్మెంట్ చేసి అది అమ్ముడు పోక ఇది తెచ్చిన వానితో మాటలు పడి ఇబ్బంది పడినటువంటి దాఖలాలు 2024లో కోకొల్లలు.
ఓకే,
సూసైడ్ అటెంప్ట్స్ కూడా చేసుకున్నటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు.
అరే
కనుక ఒక్కసారి నేను చెప్పినటువంటి రెమెడీ చేసి చూడండి, తప్పకుండా మంచి ఫలితం ఉంటుంది. ఇక ఇల్లు కానీ అపార్ట్మెంట్ కానీ ఇష్టంగా కొనుక్కుంటారు. మొన్న ఒకరి దగ్గర మన ఎటు అంటే ఇటు ఈసీఎల్ సైడ్ వెళ్ళి చూడడం జరిగింది. వారు పాపం 80-90 లక్షలలో ఇల్లు కొనుక్కోవాలి అని చెప్పి అనుకున్నారు. అది కాస్త 1,40,00,000 అయింది.
ఇండిపెండెంట్ హౌసా? అవును, అవుతుంది.
వారు అనుకున్నది ఒకటి, అదొకటి. సో వారు అర్ధాష్టమ శనిలో ఎంటర్ అయ్యారు. ఎంటర్ అయిన తర్వాత ఒక 6 నెలలు బాగుంది. తర్వాత ఈఎంఐ కట్టలేక ఇబ్బందులు పడేటువంటి సందర్భాలు ఎన్నో ఉన్నాయి. భార్యాభర్తలలో గొడవలు, ఇలా ఇబ్బంది పడుతూ ఉంటారు. సో అంటే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ చెప్పలేనివి ఉంటవి. ఇక ఈ సందర్భాలలో ఏమిటి అంటే ఒక 86 బాదం, డ్రై ఫ్రూట్స్లో బాదం ఉంటుంది. 86 బాదం కాయలను తీసుకోండి.
కాయలా అండి పప్పులా?
బాదం పప్పు లైక్ అదే బాదం, బాదం
పప్పు. అదే అండి, అది పచ్చివా లేకపోతే లోపల ఉండే పప్ప?
మనం జనరల్గా తింటూ ఉంటాం కదా ఇంట్లో, బాదం అంతే, బాదం పప్పు.
బాదం పప్పు.
ఇవి 86ను తీసుకోండి. 86 సంఖ్య 86 ఉండాలి. ఇవి కాస్త అంటే దీనికన్నా ముందు ఒక శనివారం రోజు ఉదయాత్పూర్వము మీరు బ్రాహ్మీ ముహూర్తంలో తలంటు స్నానాన్ని ఆచరించండి. తలంటు స్నానాన్ని ఆచరించి ఈ 86 బాదం మీ ఇష్టదైవం వద్ద పెట్టండి. పెట్టి ఈశ్వరుడు అయితే ఈశ్వరునికి సంబంధించినటువంటి అష్టోత్తరాలు, వెంకటేశ్వర స్వామి అయితే ఏదో వజ్ర కవచం కానీ లేదా లైక్ గోవింద నామాలు కానీ స్వామివారి యొక్క నామాలు కానీ చదవండి. ధూప దీప నైవేద్యాలు వేయండి. చక్కగా ధూపదీప నైవేద్యాలు సమర్పించి అందులో నుండి ఒక 2 బాదం కాయలను తీసుకోండి. తీసుకొని ఏదైనా శివ ఆలయానికి వెళ్ళండి. శివ ఆలయానికి వెళ్ళి అభిషేకం చేయండి. మామూలు జలముతో అభిషేకం చేసి ఆ 2 బాదం కాయలను ఈశ్వరునికి సమర్పించండి. సమర్పించి మీ మొర చెప్పండి. ఇల్లు అమ్ముడు పోవాలన్నా లేదా భూమి అమ్ముడు పోవాలన్నా ఏదో ఒకటి. ఈ కోరిక కోరుతూ నా కూతురుకు మంచిగా ఉండాలి, మా కొడుకుకు తొందరగా సంతానం కలగాలి, లేదా మా కొడుకుకు ఉద్యోగం కలగాలి.
అన్నీ కాదు, క్లారిటీగా ఒకటే
ఒక బాదంకాయ పెట్టి 4 కోరికలు కోరకండి. భూ సంబంధిత అండ్ గృహ సంబంధిత విషయాలు మాత్రమే చూసుకోండి. ఇట్టి సందర్భాలలో ఒక బాదంకాయను తీసుకోండి. అభిషేకం అయిపోయింది, 2 బాదంకాయలను ఈశ్వరునికి సమర్పించారు, ఒక బాదంకాయను తీసుకోండి, ఇంటికి రండి. ఒక డబ్బా, ఆ డబ్బాలో ఇది వేసి మూత పెట్టేసి మీ బీరువాలో పెట్టండి, లాకర్లో. ఇట్లా మీరు 43 రోజులు వెళ్ళండి. 43 రోజులు ప్రతిరోజు 2 తీసుకోండి, శివాలయానికి వెళ్ళండి, చెంబ నీళ్ళు పోయండి, ఈ బాదం కాయలను అక్కడ పెట్టండి.
ప్రతిరోజు
ఒకటి ఈశ్వరుని దగ్గరనే విడిచిపెట్టండి, ఒకటి మీరు తీసుకోండి, ఆ యొక్క డబ్బాలో వేసి లోపల పెట్టండి. 43 రోజులు 86 బాదం కాయలు. ఇవి మీరు చేస్తూ ఉన్నంత సేపు కూడా ఎలాంటి నాన్ వెజ్ కానీ మత్తు పదార్థాలు కానీ ఇవేం ముట్టకుండా ఒక దీక్షలాగా చేయండి. ఒక దీక్షలాగా చేయండి. నేలపై పండుకోండి. ఒకవేళ మీకు వివాహం జరిగింది అన్నా కూడా మీరు నేలపై పడుకోండి. ఆడవారు చేస్తే ఆడవారు, మగవారు చేస్తే మగవారు. ఉల్లిగడ్డ, పులుపు ఇవి ఏది తినకుండా మీరు ప్రశాంతంగా సాత్విక ఆహారాన్ని తింటూ ఈ పని చేయండి. 43 రోజులలో మీ ల్యాండ్ కొంటాను ఎవరైనా రావడం కానీ, లేదా మీ ల్యాండ్కు సంబంధించి అద్భుతమైనటువంటి రేటు పెట్టడం కానీ, మీ గృహానికి సంబంధించి మేము తీసుకుంటామని ఏమైనా అడ్వాన్స్ ఇవ్వడం కానీ, ఇక మరీ అక్కడ ఎంత ఉందో మీరు అంతే తీసుకోండి. ఇక మరీ ఎట్లాగ చేసినా కదా అని చెప్పి నాకు ఇంత కావాలి అని చెప్పి మీరైతే ఉండకండి. ఆ విధంగా న్యాయంగా ఉండండి, తప్పకుండా రిజల్ట్ వస్తుంది.
న్యాయంగా శనివారం నాడు మొదలు పెడుతున్నారు ఈ ప్రక్రియ. సో
శనివారం రోజు తలంటు స్నానాన్ని ఆచరించి అది బ్రాహ్మీ ముహూర్తంలో చేసి
43 రోజుల పాటు ఇది చేస్తారు కదా.
అంతే.
మధ్యలో ఒకవేళ అడ్డు వస్తుంది కదా ఆడవాళ్ళు చేస్తున్నట్టయితే పర్వాలేదా అండి?
లేడీస్కు కంటిన్యూ ఎప్పుడు 5వ రోజు నుంచి మళ్ళీ కంటిన్యూ చేసుకోవచ్చు.
మళ్ళీ మొదలు పెట్టుకోవచ్చు.
27వ రోజు అయింది, అడ్డు వచ్చింది, మీరు 4వ రోజు స్నానం చేశారు, 5వ రోజు తలంటు స్నానం చేశారు, 28దే కౌంట్ వస్తుంది.
ఐదు
ఇక మగవారైతే ఏదో పెళ్ళికి పోయినా నేను అక్కడ ఏదో తినేసినా ఇవాళ చెయ్య రేపు చేస్తా అంటే మళ్ళీ మొదటి నుంచి లెక్కే.
ఆడవాళ్ళకైతేనే ఈ ఎగ్జామ్షన్. రైట్. అయితే సూతకంలో ఉన్న వాళ్ళు ఈ ప్రక్రియను చేయొచ్చా?
100% చేయొచ్చు, ఖచ్చితంగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు. రైట్ రైట్. చాలా అద్భుతంగా తెలియజేశారండి. ఇంకా ఏమైనా సందేహాలు కనుకుంటే ఖచ్చితంగా కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి, వాటిని అడ్రస్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తాము. ఈ 43 రోజుల్లో ఈ ఏదైతే ల్యాండ్ కి సంబంధించి ఇల్లుకి సంబంధించిన ఈ ఇబ్బంది ఉందో